మామ చూడండి, 4 గేలాలు అలాగే ఈ తాడుతో మనం ఈరోజు కొర్రమీను పట్టబోతున్నాం. చూద్దాం మరి పడతాయిలో మనకి.
ముందైతే ఆ గేలాలకి ఈ తాడు అనేది సరిగ్గా కట్టుకోవాలి మామ, టైట్ గా, అంటే జారిపోకుండా. చెప్పడం ఈజీగానే ఉంది కానీ దీన్ని కట్టడానికి నానా తంటాలు పడుతున్నాను నేను. మెల్లగా ఆ 4 గేలాలకి తాళ్ళు అయితే కట్టేశాను మామ. నెక్స్ట్ వచ్చేసి కప్పలు పట్టాలన్నమాట, బతికున్న కప్పలే.
మనకి కొర్రమీనులే కావాలంటే కప్పలు కంపల్సరీగా పట్టాలి, లేకపోతే బుడ్డపరకలు పట్టాలి. మా దగ్గర బుడ్డపరకలు లేవు కాబట్టి నేనైతే కప్పలు పట్టడం స్టార్ట్ చేశాను.
అలా పడుతూ పడుతూ బురదలోకి దిగిపోయాను మామ కప్ప కోసం. అయినా సరే దాన్ని వదలలేదు, మెల్లగా పట్టేశాను అనమాట. మన సబ్స్క్రైబర్ ఒకరు కప్పను ముళ్ళుకి ఎలా దూరుస్తున్నావు బ్రో అంటే ఈ వీడియో తీసాను అనమాట, లేకపోతే చేయకపోదును. ఎందుకంటే చాలా మంది భయపడుతున్నారు ఇలా కప్పను ముళ్ళు కట్టేటప్పుడు.
ఈ గేలాలు అనేవి ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు మామ, మనకి కొర్రమీనులు దొరికే ప్లేస్లో వేయాలన్నమాట. మా దగ్గర ఇదిగోండి ఈ గుమ్ములోనైతే కొర్రమీనులు ఎక్కువగా ఉంటాయి, అందుకే నేను అక్కడికి వెళ్ళి కట్టాను అనమాట.
మొత్తం 4 గేలాలు తయారు చేసాం కదా, ఇక్కడైతే 2 కట్టామన్నమాట. మిగతా 2 వచ్చేసి లాస్ట్ వీడియోలో మనం పట్టాం కదా మామ, అదే గేలానికి సేమ్ మళ్ళీ ఆ గుమ్ములో వేసామన్నమాట వెళ్ళి కట్టం.
ఆ రోజు ఆ తాడు కట్టడానికి అక్కడ కర్ర ఉండేది, కానీ ఈ రోజు లేకపోయేసరి నేనే ఒక కర్ర తీసుకెళ్ళి
అక్కడ గుచ్చి ఆ కర్రకు తాడు కట్టి మెల్లగా ఆ గేలాన్ని అయితే అక్కడ వదిలాను మామ. నేను ఆ గేలం అలా వేస్తుండగా పక్కనైతే ఒక చేప కొట్టింది అనమాట. ఆ చేపలు కొట్టడంతో ఈ రోజు మనకు ఒక చేప అయినా పడుతుంది అనుకున్నాను మామ. ఇంకా మనకు వచ్చేసి లాస్ట్ గేలం అయితే ఉంది, దాన్ని అయితే మనం కొర్రమీను పడిన దగ్గరే వేసామన్నమాట. మళ్ళీ ఇంకో కొర్రమీను పడుతుందేమో అని మామ. ఈ 4 గేలాలు మెల్లగా కష్టపడేసాను కానీ నాకైతే కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే ఈ వీడియో మా వాళ్ళు చాలా మంది చూస్తారు మామ, కొంప తీసి వాళ్ళు వెళ్ళి తీసేస్తారేమో అని భయం అనమాట. రే తీకండి రా బాబు. సో మనకి పడ్డాయో లేవో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మామ చేపల్ని.